హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. అదేందో ఈ మధ్య ప్రతి ఒక్కరికి చేతనైనా చేతగాని ప్రతి ఎదవకి మోదీ గారి మీద పడి ఏడవడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది నిజంగా. నాకు అర్థం కాదు. ఒకవేళ యుద్ధానికి బ్రేక్ ఇస్తే అదేంది యుద్ధానికి బ్రేక్ ఇచ్చిండు, అంతా ఈయన ఇష్టమేనా అంటారు. లేదు కంటిన్యూ అంటే ఈయనదేం పోతుంది, ఆయనకేం తెలుసు, సామాన్యులు లాస్ అవుతారు, సామాన్యులు కష్టాల్లో ఉంటారు, రేపు పొద్దున దేశం పరిస్థితి ఏంది, ప్రధానమంత్రి అయ్యుండి ప్రజల గురించి ఆలోచించడా, యుద్ధం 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 అని పోతున్నాడు, ఆయనేమో ఆయనేమో ఏసీ కార్లలో పంటాడు, హ్యాపీగా ఉంటాడు అంటారు. అసలు మీ ఇంటెన్షన్ ఏంది నాకు అర్థం కాదు. మోదీ గారి పాలనలో ఒక్క బాంబు అన్నా ఎక్కడన్నా బ్లాస్ట్ అయ్యిందా? మోదీ గారి పాలనలో ఎక్కడన్నా దాడి జరిగిందా? అప్పుడెప్పుడో పుల్వామా అటాకు, మొన్న కాశ్మీర్ దాడి, నెక్స్ట్ ఈ పహల్గాం, ఇవి మించి ఎక్కడన్నా సామాన్యులకి కష్టం జరిగిందా మోదీ గారి హయాంలో? మీకు గుర్తుందో లేదో లాస్ట్ టైం హైదరాబాద్లో జరిగిన అల్లకల్లోలం చాలా మంది ప్రాణాలు కోల్పోయినాం. కాంగ్రెస్ పాలనలో ఆ పది సంవత్సరాల్లో చాలా ప్లేసుల్లో బాంబులు పేలినాయి, ఇక్కడ అక్కడ అని కాదు, చాలా ప్లేసుల్లో బాంబులు బ్లాస్ట్ అయినాయి. అలాంటి సన్నివేశాన్ని మనం ఎప్పుడైనా ఎదుర్కొన్నామా? దీని గురించి ఎందుకు ఆలోచించారు? నిన్న ఒక మూర్ఖుడు మాట్లాడుతున్నాడు, నాకు తెలిసి ఆయన కాంగ్రెస్ ఆయన అనుకుంటా, రేవంత్ అన్న ఫోటో కనిపించింది. అసలు ఈయన ఎవరు అని చెప్పి ఒకసారి డీపీ చూస్తే, ఆయన ప్రొఫైల్ ఓపెన్ చేస్తే ఫేస్బుక్లో రేవంత్ అన్న డీపీ కనిపించింది. నువ్వు నాకంటే ఏజ్లో పెద్దోళ్ళ ఉన్నావు అన్నగారు, మీకు తెలుసో లేదో నోటికొచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు మోదీ ఏమన్నా వెళ్ళి యుద్ధం చేస్తున్నాడా అని. ఎక్కడన్నా ఏ ప్రధానమంత్రి యుద్ధం చేస్తాడు? నీ ఇంట్లో నువ్వు వంట చేస్తున్నావా, తింటున్నావు కదా, అంటే ఇప్పుడు మీ ఆవిడ వంట చేస్తుంది అని చెప్పి ఇంట్లో నీకేం బాధ్యత లేదన్నట్ట? ప్రణాళిక ప్రణాళిక స్ట్రాంగ్ ఉన్నప్పుడే దేశం మొత్తం స్ట్రాంగ్ ఉంటుంది. దేశం మీద ఈగ కూడా వాళ్ళ కూడా చూసుకుంటున్నారు మోదీ గారు. ఏం మాట్లాడుతున్నారన్న, పహల్గామ్ ఘటన పాకిస్తాన్లో చేసిండ్రు అనడానికి ప్రూఫ్ ఉందా? మోదీ గారు ఎట్లా మాట్లాడుతున్నాడు తల తోక లేకుండా అని కదా నువ్వు మాట్లాడింది. అన్నా నీకు తెలుసో లేదో, పహల్గామ్లో దాడి చేయాల్సిన అవసరం ఇంకెవరికి ఉంది? హిందువా ముస్లిమా, హిందూ నువ్వు హిందువా ముస్లిమా, నువ్వు హిందువేనా, నువ్వు హిందువేనా అని చెప్పి మతాన్ని అడిగి చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? అంటే మోదీ గారు చేయించారా? మీ ఇంటెన్షన్ ఏంది అసలు? ఇంకెవరైనా మరి మీ కాంగ్రెస్ వాళ్ళు పెట్టి చేయించారా? నీలాంటి ఎదవలు ఎవరైనా వచ్చి చేశారా? అదేమన్నా ప్రశ్నేనా? ఇక్కడ నుండి వెళ్ళి అమెరికాలో సెటిల్ అయినట్టున్నావు. నీ దేశంలో ఉండి నీ కడుపుకి నువ్వు సంపాదించుకొని తినే తెలివి లేదు నీకు, నువ్వు వెళ్ళి పక్క దేశంలో ఉండి కూతలు కూస్తున్నావా? నాకు అర్థం కాదు. పాకిస్తాన్ చేసింది అనడానికి ప్రూఫ్ ఉందా? ఇంకెవరైనా చేయొచ్చు కదా అంటావు. ఎవరు చేసిండ్రు మరి? అంటే మోదీకి టైం పాస్ కాక యుద్ధం చేస్తున్నారా పాకిస్తాన్తో?
తెలివిలేని చవట ఏదేదో మాట్లాడినావు కదా, ఆ తెలివిలేని చవట ఎవరో తెలుసా? మోదీ గారు కాదు, నువ్వే. సొంత దేశానికి పనికిరాని నీ చదువు, సొంత దేశానికి పనికిరాని నీ తెలివితేటలు, ఇక్కడ బతకలేక నువ్వు పక్క దేశంలో బతుకుతున్నావు. నువ్వు వచ్చి మోదీ గారి గురించి మాట్లాడమేనా నీకు అర్థం కాదు. అంటే భారత్లో ఉద్యోగాలు లేక, భారత్లో కష్టమయ్యి ఇక్కడ తిండికి లేకపోయినా అంటావు కదా. మేమందరం బతుకుతున్నాంగా, మేము మనుషులం కాదా? రైట్ ఎక్కడిది నీకు మోదీ గారి గురించి మాట్లాడే రైట్ ఎక్కడిది అన్నా నాకు అర్థం కాదు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడేయడమేనా? పహల్గామ్ ఘటనకి ప్రూఫ్స్ కావాలా నీకు? ప్రూఫ్స్ ముందు పెట్టి మాట్లాడాలా? ఆపరేషన్ సింధూర్కి శ్రీకారం చుట్టి ఒక్కొక్కరిని గడగడలాడించింది. తొమ్మిది స్థావరాల్ని ట్వంటీ వన్ మినిట్స్లో నేలమట్టం చేసింది. ఎవరైతే చంపిండ్రో ఆ ఉగ్రవాదులు ఒక్కడు కూడా లేకుండా చేసి ఆడబిడ్డలకి బహుమతికి ఇచ్చిండ్రు. సరిపోదా మోదీ గారు? మోదీ గారి గురించి ఇంతకంటే ఎక్కువ కావాలా నీకు? అంటే అది అది మానేసి మనం చేయాల్సిన పని ఏందో మానేసి ప్రూఫ్స్ వెతుక్కుంటూ కూర్చోవాలా? నువ్వు రా అన్న, నువ్వు ఖాళీగా ఉన్నట్టున్నావు, నీకు అస్సలు పని లేనట్టుంది, వచ్చి ఇండియా వచ్చి ఆ ప్రూఫ్స్ ఏముంటో మరి. లేదు లేదు పాకిస్తాన్ చేయలేదు, వీళ్ళు పలానా వాళ్ళు చేశారు అని చూపిస్తే వాళ్ళ మీదనే దాడి చేస్తారు. తలా తోకా లేని మాటలు ఇవన్నీ. అయినా నాకు అర్థం కాదు, నువ్వు కాంగ్రెస్ వాదిలా ఉన్నావు చూడడానికి. రేవంత్ అన్న ఫోటో రేవంత్ అన్న ఫొటోస్ కనిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారే ఒప్పుకున్నారు కదా మోదీజీ గ్రేట్ అని. రేవంత్ రెడ్డి గారే మోదీజీ గారితో పాటు కలిసి నడుస్తున్నారు కదా, మీకేం పోయే కాలం, ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? అది తప్పు, అవును అది తప్పు అని మీరు చెప్తున్నారు. ఆ దాడి పాకిస్తాన్ చేయలేదు, మరి ఎవరు చేసిండ్రు? పలానా వాళ్ళు చేసిండ్రు అని ప్రూఫ్ చూపెట్టి మాట్లాడాలి కదా మీరు. అవసరం ఎవరికి ఉంది? పహల్గామ్లో దాడి చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? మీకుందా, నాకుందా, పోనీ మోదీ గారికి ఉందా? ఒక్కరు ఇట్లా సోషల్ మీడియాకి వచ్చి మాట్లాడంగానే టపా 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 అటుండో కూడా ఇటుండో కూడా వచ్చి ఇది వేస్ట్ అది వేస్ట్, ఆయన ఇష్టమా, ఆయనకు ఆయనే యుద్ధం ఓకే అంటాడు, ఆయనకు ఆయనే విరమించుకుంటాడు, ఆయనకు ఆయనే బ్రేక్ ఇస్తాడు, ఏదో ఈయననే యుద్ధం చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారు. ఇవి కామెంట్లు కింద పనికి మాలిన వాళ్ళందరూ ఒక దగ్గర ఏరుతున్నారు, ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు. ఒక నాలుగే నాలుగు రోజులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో నాలుగే నాలుగు రోజులు మోదీ గారు గనక సైలెంట్గా ఉంటే భారతదేశం మొత్తాన్ని ఈ అమెరికా, చైనా, పాకిస్తాన్ మూడు కలిసి కుప్పగూలుస్తాయి. తెలుసా మీకు ఆ విషయం? ఎందుకు పనికిరాని మాటలను మాట్లాడతారు? ఏ రోజైతే భారత్ జీడిపి పెరిగిందో ఆ రోజే పహల్గాంలో దాడి జరిగింది. ఈ విషయం మీకు తెలుసా? అంటే దాని అర్థం ఏంది? భారత్ డెవలప్ అవుతుంది, అందుకని మిగతా చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ అన్నీ కలిసి భారత్ పైన కన్నేసినాయి. ఆ దాడితో మీరు హిందువా మీరు హిందువా అనుకుంటూ చంపడం స్టార్ట్ చేశారు. పాకిస్తాన్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అప్పు తీసుకొచ్చుకుంది. ఏ రకంగా తీసుకొచ్చుకుంది?
అమెరికా సపోర్ట్ లేకుండానే తీసుకొచ్చుకుందా? అంటే ట్రంప్ సపోర్ట్ చేసినట్టే కదా. అంటే అందరి కన్ను భారత్ మీద ఉంది. అయినా ఎవడు గద్దల్లాగా దన్నుకుపోకుండా, ఎవడి వల్ల భారత్కి ఎలాంటి హాని లేకుండా, కనీసం భారత్ మీద ఈగ కూడా వాలకుండా ఒక కాపలా కుక్కలాగా దేశాన్ని కాపాడుతున్నాడు. అలాంటి పెద్ద మనిషిని పట్టుకొని నోటికి ఏది వస్తే అది అవాకులు చవాకులు పేల్చడమేనా? ఒకసారి మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి. ఇంకొక ఆయన అంటాడు, అసలు భారత్లో ఉద్యోగాలు లేక నేను అమెరికా వెళ్ళిపోయినా అని చెప్తాడు. ఆయన ఎప్పుడో ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం అమెరికా వెళ్ళిపోయిండట. అప్పుడు మోదీ గారు ఉన్నారా? కాంగ్రెస్ పాలనే కదా నడుస్తోంది. మేమందరం బతుకుతలేమా ఇక్కడ? అట్లనే మీరు బతకండి అంటే డాలర్లకు కక్కుర్తి పడి, డాలర్లకు అలవాటు పడి మీరు వెళ్ళి మీ మీ సంపాదన కోసం అమెరికాలో ఆఫ్రికాలో అంటూ బతికి మీరు వచ్చి మోదీ గారి మీద పడుతున్నారా? ఒకవేళ మోదీ గారిని ఏమైనా అనాలి అనుకుంటే భారత్లో ఉన్న మేము మాట్లాడతాం కదా. నిజంగా అలాంటి తప్పు కనుక జరిగితే మేము ఉన్నాం కదా భారత్లో, మేము మాట్లాడతాం కదా, మీకు ఎక్కడిది మాట్లాడే రైట్? ఒకవేళ భారత్లో మోదీ గారి వల్ల భారత్కి ఏమైనా ఇబ్బంది జరిగితే ముందు ఇబ్బంది మాకే కదా జరిగేది. మేము చూసుకుంటాం కదా, మాకు నోర్లు లేవా, మాకు బ్రెయిన్లు లేవా? అంటే మీకే నోరుంది అనుకుని మేమే మాట్లాడతాము అనుకుని మాట్లాడుతున్నారా? ఇంకొకసారి ఎవరైనా మోదీ గారి గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఆధారాలు లేకుండా, ఒకవేళ మాట్లాడితే ఆధారాలు ముందు పెట్టి మాట్లాడండి, ఈ తప్పు చేశారు అని. నా దృష్టిలో మోదీ గారు చేసిన ఒకే ఒక్క తప్పు, ఈ మధ్యలో ఒకే ఒక్క తప్పు, ట్రంప్ మాట విని మొన్న బ్రేక్ ఇవ్వడం. ట్రంప్ మాటకి రెస్పెక్ట్ చేసి బ్రేక్ ఇచ్చారు కదా. అయినా పాకిస్తాన్ కుక్కలు వాటి బుద్ధి చూపించుకున్నాయి అనుకోండి. అయినా కూడా ఆ నాలుగు రోజులు బ్రేక్ ఇవ్వడం ఏదైతే ఉందో, ఆల్రెడీ ముసుగేసుకున్న మేకవనిన పులిలాగా ఉన్నటువంటి అమెరికాని నమ్మి, ట్రంప్ మాటలు నమ్మి, ఆ స్నేహాన్ని నమ్మి ఆ నాలుగు రోజులు బ్రేక్ ఇచ్చారు కదా. ఆ టైంలో మోదీ గారు కొంచెం ఆలోచించాల్సింది. అవును, పాకిస్తాన్కి లోన్ వచ్చింది అంటే అమెరికా సపోర్ట్తోనే వచ్చింది, ముందు రోజు వాళ్ళకు లోన్ ఇప్పించేసి తెల్ల తెల్లవారి సంధి కుదిర్చడానికి ఎందుకు వచ్చారు అన్న ఒక చిన్న లాజిక్ను మాత్రం మిస్ అయ్యారు. ఆ విషయంలో తప్ప మోదీ గారి మిస్టేక్ ఎక్కడా లేదు. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగినా అందరికీ అన్ని సడన్గా తోచాలి అని లేదు. సరే, మన అంచనాలే రాంగ్ కావచ్చు కదా. అందుకని ప్రూఫ్ లేకుండా ఎవడైనా అవాకులు చవాకులు పేలిస్తే తాట తీస్తాం బిడ్డ. మోదీని కాపాడుకోవడానికి బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలు, మీరెవరూ అవసరం లేదు.
మీరు ఎవరెన్ని అవాకులు చవాకులు పేల్చినా మీరు వెళ్ళి వేరే దేశంలో ఉన్నారు, మీ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది కదా. మీ ఫ్యామిలీని రక్షిస్తుంది ఎవరు? దేశ రక్షకుడు ఎవరు? మోదీ గారు కాదా? ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మీకు? ప్రధానమంత్రి వెళ్ళి యుద్ధం చేస్తాడా? డైరెక్ట్ గన్నులు పట్టుకొని పేలుస్తేనే ప్రధానమంత్రి కాపాడుతున్నట్ట? తెలుసుకుంటారు ఏదో ఒక రోజు. అప్పటి కాంగ్రెస్ పాలనకి ఇప్పటి బీజేపీ పాలనకి తేడా ఏంది అన్నది మీకు మీరే తెలుసుకుంటారు. తెలుసుకున్న రోజు మీ రెండు చెంపలు మీరే వాయించుకుంటారు. మీకు మాలాంటి వాళ్ళని చెప్పినా అర్థమయ్యేలాగా లేదు.